మాజీ మంత్రి, వైసీపీ సీనియర్ నేత kodali nani చాలా కాలం తర్వాత గుడివాడలో ప్రత్యక్షమయ్యారు. వైసీపీ హయాంలో చంద్రబాబు, ఆయన తనయుడు నారా లోకేష్ పై kodali nani ఇష్టానుసారంగా నోరు పారేసుకోవటం తీవ్ర విమర్శలకు దారితీసింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గుడివాడను kodali nani విడిచిపెట్టనంత పనిచేశారు. సొంత నియోజకవర్గానికి దూరంగా హైదరాబాద్ లో ఆయన ఉంటూ వచ్చారు. ముఖ్యంగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్ పాలయ్యారు. ముంబైలో ఆయన ఆపరేషన్ చేయించుకున్నారు. అప్పటి నుంచి హైదరాబాద్ లోనే ఉంటూ ఉన్నారు. దీంతో గుడివాడలో వైసీపీకి పెద్ద దిక్కు లేకుండా పోయింది. మరోవైపు కొన్ని కేసుల్లో కూడా kodali nani అరెస్ట్ కాకుండా ఉపశమనం పొందారు. ఆరోగ్యం కుదుటపడితే గుడివాడలో రాజకీయ కార్యకలాపాలతో నాని ప్రారంభిస్తారని ఇటీవల ఆయన వర్గీయులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో గుడివాడలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ చేపట్టిన కోటి సంతకాల కార్యక్రమంలో మాజీ మంత్రి పాల్గొన్నారు. సార్వత్రిక ఎన్నికల తర్వాత కొడాలి నాని కొడాలి నాని పాల్గొన్న ఫస్ట్ కార్యక్రమం ఇదే. సంతకాలు చేసిన పత్రాలను జిల్లా కమిటీకి అందజేసేందుకు వెళ్తున్న ర్యాలీకి ఆయన జెండా ఊపారు. kodali nani మాట్లాడుతూ పేద విద్యార్థులకు ఉచిత విద్య, అలాగే ప్రజలకు వైద్యం అందించేందుకు వైఎస్ జగన్ హయాంలో పదిహేడు కాలేజీలు ఏర్పాటు చేశారు. తమ హయాంలో ఐదు మెడికల్ కాలేజీ నిర్మాణాలు కూడా పూర్తయినాయని గుర్తు చేశారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయాలనుకోవటం దుర్మార్గం. ఇదిలా ఉండగా గుడివాడలో రాజకీయ కార్యకలాపాలకు kodali nani శ్రీకారం చుట్టడం ప్రాధాన్యత సంపాదించుకుంది. మంత్రి నారా లోకేష్ రెడ్ బుక్ లో కొడాలి ఉన్నారని టీడీపీ నాయకులు చెబుతున్నారు. కొడాలిని జైలుకి పంపాలని ఇటీవల లోకేష్ అమెరికా పర్యటనలోనూ ఆ పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. సో రానున్న రోజుల్లో గుడివాడ రాజకీయాలు కొంత రంజుగా మారే అవకాశాలు ఉన్నాయి.